Hello అండి, అందరికీ నమస్తే. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మరియు మన ఇంట్లో అప్పుల బాధలు తీరాలన్నా ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. ఐశ్వర్య దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి, ఐశ్వర్య దీపాన్ని ఎలా తయారు చేయాలి, నియమాలు ఏమిటి, ఐశ్వర్య దీపాన్ని ఏ దిక్కున వెలిగించాలి, దీపారాధన తరువాత ఉప్పు ఏం చేయాలి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ప్రతి శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా ఐశ్వర్య దీపం పెట్టుకోవచ్చండి. ఐశ్వర్య దీపం పెట్టేటప్పుడు ముందుగా పూజ గదిలో దీపారాధన చేసుకోవాలి. మన ఇంట్లో ఈశాన్య మూలలో ఈ ఐశ్వర్య దీపం పెట్టాలి. ముందుగా ఇలా నేలపై పసుపుతో అలికి ముగ్గులు వేయాలి. ముగ్గులో కూడా పసుపు కుంకుమలతో అలంకారం చేసుకోవాలి. బియ్యపిండి పసుపు కుంకుమలతో ఇలా ముగ్గు వేసుకోవాలి. తర్వాత ఒక పీట వేసుకొని ఆ పీట పైన ఒక ప్లేట్ పెట్టాలండి. ప్లేట్ ఇత్తడిదైనా వెండిదైనా పెట్టుకోవచ్చు, లేదా మట్టిదైనా పర్లేదు, ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ది మాత్రం పెట్టకూడదు. ఇప్పుడు ఒక పెద్ద ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకి పసుపు కుంకుమలు రాయాలి. దాన్ని మనం ఉప్పు వేయడానికి ఉపయోగిస్తాము. మరో రెండు చిన్న ప్రమిదలు తీసుకోవాలి. ఈ ప్రమిదల్ని మనం దీపారాధన చేయడానికి ఉపయోగిస్తాము. పెద్ద ప్రమిదలాగే ఈ రెండు ప్రమిదలకు కూడా పసుపు కుంకుమలు పోయాలి. ఇప్పుడు పెద్ద ప్రమిదని మనం ముందుగా పీట పైన పెట్టుకున్న ప్లేట్లో ప్రమిదనుంచాలి. ఈ ప్రమిదలో మన చేత్తో జాగ్రత్తగా రాళ్ల ఉప్పును తీసుకొని కింద పడకుండా ఈ ప్రమిదలో పోయాలి. రాళ్ల ఉప్పు పైన కూడా కొంచెం పసుపు కుంకుమ సమర్పించాలి. ఇప్పుడు ఈ రాళ్ల ఉప్పు పైన రెండు ప్రమిదల్ని ఒకదాని మీద ఒకటి ఉంచి దీపారాధన చేసుకోవాలి. రెండు ఒత్తులను ఏకవొత్తిగా చేసి దీపారాధన చేయాలండి. ఇలా ఎర్రటి పూలతో అలంకారం కూడా చేయాలి. నైవేద్యంగా పటిక బెల్లం కానీ పాలు, పళ్ళు, బెల్లం ఏదైనా సమర్పించవచ్చు. దీపారాధన చేసుకున్న తర్వాత దీపశ్లోకం చదివి అక్షింతలు దీపానికి సమర్పించాలి. దీపం శ్లోకంతో పాటు Lakshmi వెంకటేశ్వర స్వామి స్తోత్రం మరియు కనకధార స్తోత్రం కూడా చదువుకోవాలి. శుక్రవారం దీపారాధన చేసిన తర్వాత శనివారం రోజు ప్రమిదల్లో పోసిన ఉప్పు తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయాలి. లేదంటే నీటిలో కలిపి మొక్కలకి పోసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు ఆ ఉప్పుని నదిలో కూడా కలపొచ్చు. ఇవేవి సాధ్యపడదు అనుకున్నవారు ఈ తీసేసిన ఉప్పుని మన కిచెన్ సింక్లో నీటితో కలిపేయొచ్చు. ప్రతి వారం ఇవే వినియోగించుకోవచ్చండి. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు మీద దీపం వెలిగించి శనివారం రోజు ఉప్పు తీసేయాలి. ఇలా 11, 16, 21 లేదా 41 శుక్రవారాలు పాటించాలి.
ఈ పరిహారం పాటించడం వల్ల సమస్యలు తొలగిపోయి మంచి రోజులు మొదలవుతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.